దేన్ని ఆధారం అంటాము అన్నది చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు నమ్ముతున్నట్టుగా, మీరు గుడికి వెళ్తున్నట్టుగా ఆధారాలు ఉన్నాయి. అది దేనికి ఆధారము? మీ నమ్మకానికి ఆధారం. దేవుని యొక్క ఉనికికి అది కాదు ఆధారం. You see the difference? ఇప్పుడు సూపర్ మ్యాన్ ఉన్నాడు అన్నది చాలామంది నమ్మచ్చు, దాని అర్థం సూపర్ మ్యాన్ ఉన్నట్ట? స్పైడర్ మ్యాన్ అనే వ్యక్తి న్యూయార్క్లో ఉంటాడు అని సినిమాలో కూడా చూసాము. స్పైడర్ మ్యాన్ ఉన్నాడు అని కొంతమంది నమ్మచ్చు, దాని అర్థం నిజంగా స్పైడర్ మ్యాన్ ఉన్నాడా, సినిమాలో ఉన్నాడా? గుడికి వెళ్ళేవాళ్ళు, లేకపోతే మసీదుకు వెళ్ళేవాళ్ళు, చర్చికి వెళ్ళేవాళ్ళు, లేకపోతే నాకు గుడులు కానీ మసీదులు కానీ చర్చిలు కానీ వద్దు, నేను ఒక దేవుణ్ణే నేను ప్రార్థిస్తాను, ఆయన ఇట్లాంటి బంగ్లాల్లో కానీ కట్టడాల్లో కానీ ఉండడు అని నమ్ముకునే వాళ్ళు, వాళ్ళందరికీ వాళ్ళ మనసుల్లో ఉన్నాడు దేవుడు కదా. దాని అర్థం ఏంటి? వాళ్ళ మనసుల్లో ఉన్నాడు అని అర్థం, నిజంగా ఉన్నాడు అని కాదు.